మా చిన్నప్పుడు అమ్మమ్మ మా తాతగారు ఒక కథ చెప్పేవారు మాకు. ఏమని అంటే, అనగనగా కాకమ్మ కథలు అంటారు కదా, ఒక్క కథ చెప్ ఒక కథ చెప్తా. అనగనగనగనగా ఒక ఊళ్ళో కాకమ్మ కర్రలు వేసుకొని ఇల్లు కట్టుకుంది. పిచ్చుకేమో పిడకలు పెట్టి ఇల్లు కట్టుకుంది. ఓ రోజు పెద్ద వర్షం వచ్చేసింది. అప్పుడు పిచ్చుకమ్మ ఇల్లంతా పిడకలు తడిసిపోయింది పాపం. అప్పుడు కాకమ్మ దగ్గరికి వెళ్ళి, కాకమ్మ కాకమ్మ తలుపు తీయి అంటుంది. అంటే ఉండు మా వారికి నీళ్ళు పోస్తున్నాను అంటుంది. మళ్ళీ కాసేపు ఆగి కాకమ్మ కాకమ్మ తలుపు తీయి అంటుంది. ఉండు మా వారికి తల తుడుస్తున్నాను అంటుంది. మళ్ళీ కా కాసేపు ఆగి కాకమ్మ కాకమ్మ తలుపు తీయి అంటుంది. ఉండు మా వారికి భోంచడం పెడుతున్నాను అంటుంది. ఈలోగా కాకమ్మ వాళ్ళ ఆయన అంటాడు, పాపం పిచ్చుకమ్మ బయట తడిసిపోతుంది, తలుపు తీసి లోపలికి రమ్మను అంటాడు. సరే తలుపు తీసి రా పిచ్చుక అంటుంది. సరే తల తుడుచుకోవటానికి టవలిచ్చి అన్నం పెట్టి కాకమ్మ పిచ్చుకమ్మ పిచ్చు కాకమ్మ అంటుంది. పిచ్చుకమ్మ పిచ్చుకమ్మ ఎక్కడ పడుకుంటావు అంటుంది. అంటే తవుడు గంపలో పడుకుంటావా, చిట్టు గంపలో పడుకుంటావా, పొట్టు గంపలో పడుకుంటావా అని అడుగుతుంది. అంటే నేను చిట్టు గంపలో పడుకుంటాను అంటుంది. సరే వెళ్ళి పడుకో అంటుంది. సరే కాకమ్మ వెళ్ళి వాళ్ళ ఇంట్లో పడుకుంటుంది. పిచ్చుకమ్మ తవుడు గంపలో చిట్టు గంపలో పడుకుంటుంది. ఆ చిట్టు గంపలో పడుకొని చిట్టు అంతా తినేస్తుంది. తవుడు గంపలో పడుకొని తవుడంతా తినేస్తుంది. పొట్టు గంపలో కూర్చుకొని పొట్టు అంతా రాల్చేస్తుంది. తెల్లారి కాకమ్మ లేచేసి గేదెలకి తవుడు పెడదాం కదా అని చూస్తే తవుడు ఉండదు. పోనీ చిట్టు పెడదాం అని చూస్తే చిట్టు ఉండదు. ఏంటి ఇదంతాను అని పిచ్చుక ఎక్కడికి వెళ్ళావు ఎక్కడికి వెళ్ళావు పిచ్చుకమ్మ ఇంత పని చేస్తావా నువ్వు, నీకు నీకు ఆశ్రయం ఇస్తే నువ్వు ఇంత పని చేస్తావా, మోసం చేస్తావా, నువ్వు ఎక్కడున్నావు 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 అని అడుగుతూ ఎతుకుతూ ఉంటుంది. అంటేను అలా కాకమ్మ తోడికోడళ్ళు పసుపు కొడుతూ ఉంటారు. అక్కడికి వెళ్తుంది. ఆ పసుపు కొడుతూ ఉంటారు. ఆ రోడ్డు వెనకాల దాక్కుంటుంది రోడ్లు. కాకమ్మ పిచ్చుకమ్మ పిచ్చుకమ్మ ఎక్కడికి వెళ్తున్నావు, తోడికోడళ్ళతో పసుపు కొట్టాను అంటుంది. ఆహా ఇక్కడున్నావా అని చెప్పేసి అనేసి మళ్ళీ పట్టుకోవటానికి వెళ్తుంది. అప్పుడు కాకి వాళ్ళ మామ మంచం నేస్తూ ఉంటాడు. నేస్తూ ఉంటే పిచ్చుకమ్మ పిచ్చుకమ్మ ఎక్కడున్నావు అని, తోడికోడళ్ళతో పసుపు కొట్టాను, మామతో మంచం చేశాను, మా మామతో మంచం నేశాను అంటుంది. ఇలా కాదని చెప్పేసి అనేసి కట్టి కత్తిపీట తీసుకొచ్చి కొయ్యిపోతుంది. పట్టుకొని కొయ్యాలని చెప్పి చూస్తుంది. అక్కడ పెద్ద తుమ్ము ఉంటే తుమ్ములో దూరిపోతుంది. తుమ్ములో దూరిపోయి వెళ్ళిపోతుంది. అప్పుడు కాకమ్మ కాకమ్మ అంటుంది, పిచ్చుకమ్మ మళ్ళీ పిడకలు వేసుకొని ఇదిగా ఉంటుంది. మనకి పిచ్చుకమ్మ ఉంటుంది. అప్పుడు కా కాకే నా కర్రలు ఇల్లు వేసుకున్నావు, పిచ్చుకమ్మ పిడకలు ఇల్లు వేసుకున్నావు, నీ పిడకల ఇల్లు తడిసిపోయి పడిపోతుంది, నా ఇల్లు పడదు చూడు అంటుంది. ఒక రోజు పెద్ద తుఫాన్ వచ్చేసేసి కర్రలన్నీ పడిపోతాయి పాపం కాకమ్మకి. అప్పుడు కాకమ్మ వెళ్ళిపోయి పిడకలమ్మ పిచ్చుకని అడుగుతుంది, కా పిచ్చుకమ్మ పిచ్చుకమ్మ నా కర్రలు పడిపోయినాయి అంటుంది. అంటే ఆగు ఇంట్లో పని చేసుకుంటున్నాను అంటుంది. మళ్ళీ కాసేపు ఆగి పిచ్చుకమ్మ పిచ్చుకమ్మ తలుపు తీయ అంటుంది. ఉండు ఇంట్లో చాలా బిజీగా ఉన్నాను అంటుంది. సరే తర్వాత వచ్చి తలుపు తీస్తుంది. తలుపు తీసేటప్పటికి రా కాకమ్మ అంటుంది. అంటే వస్తుంది. కాకమ్మ కాకమ్మ మీ ఇల్లు తడిసిపోయిందంటే ఆ మా వారు బయట ఉన్నారంట. సరే పిలువు అంటుంది. సరే ఇద్దరికి చక్కగా టవల్ ఇచ్చి తుడుచుకోమని చెప్పేసి అన్నీ చేసేసి వాళ్ళకి భోజనం పెట్టేసి ఎక్కడ పడుకుంటావు అంటుంది. అంటే నేను ఎక్కడైనా పడుకుంటాను అంటుంది. సరే పడుకుంటుంది. పాపం తెల్లారి చే తెల్లారు లేచి చూస్తుంది. కాకమ్మ ఏమీ చేయదు పాపం. కాకమ్మ కాకమ్మ వాళ్ళ ఆయన అలాగే మంచిగా లేస్తారు. అప్పుడు పిచ్చుకమ్మ బాధపడుతుంది, అయ్యో ఆ రోజు నా పిడకలీళ్ళు పడిపోతే కాకమ్మ ఇంటికి వెళ్తే వాళ్ళ చిట్టంతా తినేసా, తౌడంతా తినేసా, చివరికి మంచంతో వాళ్ళ మామతో మంచం వేసా, తోడుకోడలతో పసుపు కొట్టా, నేను ఎట్టా సస్తాను అని అడిగింది. పాపం నేనంత అపకారం చేసినా కాకమ్మ ఇక్కడికి వచ్చినా కూడా నాకు అపకారం చేయలేదు, కాబట్టి ఈ రోజు నుంచి కాకమ్మ నేను దోస్తులం ఇద్దరం అంటుంది. అలా కదండి, అలా తప్పు తెలుసుకున్న వాళ్ళే క్షమించాలి, తప్పు తెలుసుకున్న వాళ్ళే కరెక్ట్ సూట్ అయిన మాట.